ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలమర్పించిన. ఎన్ని పూలు కోసినా. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, తనివి తీరదేలను మనసు నిండదేలను, తనివి తీరదేలను మనసు నిండదేలను. ఎన్ని పూలు కోసినా. పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, తలపై శిఖపించము మొలను పట్టు చేదము, గోపాలుని చందము చూచుకొలది అందము. ఎన్ని పూలు కోసినా. నేనే ఆరాధనై నేనే ప్రేమగాథనై, నేనే ఆరాధనై నేనే ప్రేమగాథనై, అతడి పాద సేవలో బ్రతుకు గడిపివేయనా, అతడిలోన లీనమై అతడు నేనే అగుదునా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, స్వామి పాద సన్నిధిలో సకలమార్పించిన. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, తనివి తీరదేలను మనసు నిండదేలను, తనివి తీరదేలను మనసు నిండదేలను.